గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు మధుసూదన్. వేమన ఫ్రెండ్స్, ఈ పేరు ఎంతమందికి గుర్తుంది? అసలు ఈనాటి యువతకు ఈ పేరు గురించి తెలుసా? వేమన ఒక గొప్ప తత్వవేత్త, సంఘ సంస్కర్త. సమాజంలో ఉన్న లోపాలను, మనుషుల యొక్క మనస్తత్వాలకు సంబంధించి అనేక పద్యాలు రాశాడు. ఆంగ్లేయుడు సిపి బ్రౌన్ గారు కూడా వేమనను ప్రశంసించి వేమన రాసిన పద్యాలను ఇంగ్లీష్ భాషలోకి అనువదించాడు. అంటే వేమన యొక్క గొప్పతనము మనకి తెలుస్తుంది. వేమన 1652 1730 సంవత్సర మధ్యకాలంలోని వాడు. సమాజంలో ఉన్న అనాచారాలను, సమాజంలో ఉన్న లోపాలను, మనుష్యుల యొక్క మనస్తత్వాల మీద ఆనాడే అనేక పద్యాలు రాసిన కవి. మనుషుల యొక్క మనస్తత్వము గురించి వేమన రాసిన ఒక పద్యము వినండి. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగ త్రోచు, చెప్పు తినడి కుక్క చెరుకున తీ పెరుగనా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలోని భావం ఏమి అంటే, బుద్ధి తక్కువ వానికి అధికారం ఇస్తే మిడిసిపాటుతో చెలరేగి ఉత్తములైన వారిని అవమానాలు పాలు చేస్తాడు. ఇది ఈ పద్యములోని భావము. ఈ పద్యములోని ఈ భావము ఇప్పటి వైఎస్ జగన్ యొక్క మనస్తత్వానికి ఖచ్చితంగా సరిపోతుంది. ప్రజలు జగన్కి అధికారం ఇస్తే మిడిసిపాటుతో చెలరేగి ఉత్తములైన వారిని, మేధావులైన వారిని, అనుభవజ్ఞులైన వారిని ఎందరినో అవమానం చేశాడు. చంద్రబాబు నాయుడు గారిని సైతం జైలు పాలు చేశాడు. ఫ్రెండ్స్, ఇతర వేమన పద్యాలు వాటి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్.